నమస్తే అండి అందరికీ. సో మనందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఆరోగ్యమే మహాభాగ్యం అనేది. సో అలాంటి అద్భుతమైన ఆరోగ్యం గురించి మాట్లాడే అవకాశం ఇచ్చిన అమ్మ న్యూస్ ఎక్స్ప్రెస్ ఛానల్ వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్యం లేకపోతే ఏమీ లేదండి. ఎన్ని కోట్లు సంపాదించినా కూడా HEALTH is wealth. అలాంటి HEALTH ఇవ్వడంలో the world's best company అంటే మనకి హ్యూమన్ బాడీ హెల్తీగా బతకడానికి ఏం కావాలండి? గాలి, నీరు, ఆహారం, అంతే కదా. సో ఈ గాలి, నీరు, ఆహారంలో ఆహారం అనేది ఈరోజు ఎంత కల్తీ అయిపోయిందో, ఎన్ని పెస్టిసైడ్స్ మనందరికీ తెలుసు. అలాంటిది ఈరోజు మనకు తెలియని ఒక అడ్వాన్స్డ్ సైంటిఫిక్ రీసెర్చ్ జరిగిన ఒక ZINZINO అనే కంపెనీ ఒమేగా 3 అనే ఒక టెస్ట్ బేస్డ్ న్యూట్రిషన్ లాంచ్ చేసింది. 115 దేశాల్లో ఉంది. అలాంటి వండర్ఫుల్ న్యూట్రిషన్ మన ఇండియాకు కూడా వచ్చింది. సో మన ఇండియాలో అసలు ఎందుకు వాడాలి ఒమేగా 3 అని చూస్తే బోల్డ్ అని వీడియోలు ఉన్నాయండి. నేను కొత్తగా చెప్పేదేం కాదు, కొన్ని లక్షల వీడియోలు ఉన్నాయి. డాక్టర్లు కూడా ప్రిస్క్రైబ్ చేస్తున్నారు ఒమేగా 3ని. మరి ప్రిస్క్రైబ్ చేసే ఒమేగా 3లో మనం ఏం వాడుతున్నాం అనేది క్లారిటీ తీసుకుంటే కనుక బయట దొరికే ఒమేగా 3 అన్నీ మంచివే, కానీ అది ఎఫెక్టివ్గా పనిచేస్తుందా లేదనేది టెస్ట్ చేస్తే కదా తెలిసేది. అలాంటి టెస్ట్ బేస్డే ఈ ZINZINO ఒమేగా 3. సో ఒక యూజర్గా నేను దేనికి వెళ్తాను, బెస్ట్గా వెళ్తాను కదా. అలాగే ZINZINO తీసుకున్నాను, అది టెస్ట్ చేసుకున్నాను, నా రిపోర్ట్స్ వచ్చాయి. ఆ రిపోర్ట్స్ తీసుకుని వాడిన తర్వాత నేను వాడడమే కాదండి, మార్కెట్లో చాలామంది కస్టమర్స్ కూడా ఇస్తున్నాను. సో వాళ్ళందరూ వాడి ఇచ్చిన ఫీడ్బ్యాక్ చూసిన తర్వాత ఎస్, ఇలాంటి అద్భుతమైన ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియాలి అని చెప్పి మా వర్మ గారి సహాయంతో ఈ అమ్మా న్యూస్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. So 100% this is very essential, it is test based and proven product. So దీన్ని వాడుకుని దీని గురించి తెలుసుకుని మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And this is కిరణ్, wellness advisor from Vijayawada. జై హింద్.
అందరికీ నమస్తే అండి. నా పేరు ఎస్వి సత్య, సైకాలజిస్ట్. నా క్వాలిఫికేషన్స్ వచ్చేసి MA sociology, social work and MSc psychology. Now I'm doing journalism also. And మెయిన్గా నేను నా క్వాలిఫికేషన్స్ ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక మనిషికి ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఒక వెల్నెస్ ప్లాట్ఫామ్లో ఉన్న వాళ్ళకి అదే చాలా ప్రౌడ్గా ఉంటుందండి. ఎందుకంటే ఒక ZINZINO అనే ప్రోడక్ట్ మనకి ఇంటర్నేషనల్ ప్రోడక్ట్ అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా కూడా HEALTH పరంగా ఎంతోమందిని కాపాడుతూ వస్తుంది. మనం పురాణాల్లో అమృతం గురించి విన్నాము, బట్ దాని గురించి మనకి ప్రాక్టికల్గా చూడలేదు, తెలియదు. కానీ నేను ఈ ZINZINO ప్లాట్ఫామ్లోకి వచ్చిన తర్వాత నేను తెలుసుకున్నది ఏంటి అంటే, ప్రాక్టికల్గా మనకి ఎక్కడో కాదు, ZINZINO కంపెనీ ద్వారా ఈ సిరప్ని ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ని మనం తీసుకోవడం జరుగుతోంది. అదే పెద్ద అమృతంలా నేను భావిస్తున్నానండి మనకి, మన ముందు తరాలకి కూడాను. మనిషి జీవితంలో అన్ని భాగ్యాల్లోకి కూడా ఆరోగ్యం అనేది మహాభాగ్యం అని అంటారు కదా. సో ఆ మహాభాగ్యాన్ని ఈరోజు నాకు భగవంతుడి ద్వారా ఆశీస్సులతో అండ్ ఈ కంపెనీ ద్వారా కూడా నేను పొందటం జరిగింది. ప్రాక్టికల్గా నేను అనుభవిస్తున్నానండి. ఈ ZINZINO సిరప్ తీసుకోవడం వల్ల మేము చాలా ఆరోగ్యపరంగా కూడా చాలా మార్పులు నేను గమనించడం జరిగింది. అండ్ అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరము. ఇవి మనకి బ్యాలెన్స్డ్ రూపంలో కూడా మనకి ఎప్పుడైతే శరీరంలో మనకి వస్తుందో అప్పుడే మనం చాలా ఆరోగ్యంగా, అందంగా, యవ్వనంగా కూడా ఉండగలుగుతామన్నమాట. ఈ ప్రతి ఒక్కరికి కూడా ఈ మధ్య HEALTH కాన్షియస్ చాలా ఎక్కువైన నేపథ్యంలో మనం చాలా చాలా వాటి మీద డిపెండ్ అవుతూ ఉన్నాం. కానీ అన్నీ కూడా మనకి సమృద్ధంగా మనకి లభిస్తాయి అన్నది అవాస్తవికంగా నిలిచిపోతూ ఉంది. కానీ ఇక్కడ ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ ద్వారా మనకి ZINZINO కంపెనీ వండర్ఫుల్గా ప్రపంచవ్యాప్తంగా నెలకొనటం జరిగింది. ఇందులో నేను ఒక సైకాలజిస్ట్గా కూడా నేను గమనించిన విషయం ఏంటి అని అంటే, చాలామందికి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటూ ఉంటాయి కదా. సో ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ద్వారా కూడా ఎన్నో రిజల్ట్స్ నేను చూడటం జరిగింది ఫ్రెండ్స్. సో అప్పటి నుంచి కూడా నేను కంపల్సరీ మనం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని సొసైటీలో క్రియేట్ చేయాలి అని ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నేను కూడా చేపట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ వర్క్షాప్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. కొన్ని వేల మంది ఆధ్వర్యంలో మేము ఒక మంచి నెట్వర్క్లో ఉంటూ కూడా ఒక మంచి టీం ద్వారా మేము ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. సో ఈ సందర్భంగా అమ్మ ఛానల్ వాళ్ళు వచ్చి వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళందరూ కూడా చూడటం జరిగింది. So we are very thankful to Amma channel also. ఎందుకనంటే మీడియా రంగం అనేది చాలా ఫాస్ట్గా ప్రజల్లోకి తొందరగా వెళ్ళగలుగుతుంది కదా. ఇప్పుడు అందరూ కూడా ఈ మీడియా రంగంలో సోషల్ మీడియా ద్వారా కూడా ఎన్నో అనేకమైన విషయాలు తెలుసుకుంటున్నారు. సో నేను ఈ అమ్మ ఛానల్ ద్వారా ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా ఒమేగా 3, 6, 9, 7 ఇవి కంపల్సరీగా మనకు కావాలండి బాడీలో. అది కూడా ఒక బ్యాలెన్స్లో ఉంటేనే మాత్రమే మనం చాలా హెల్తీగా ఉండగలుగుతాం కదా. సో ఈ నేపథ్యంలో మనకి ఎంతోమంది వండర్ఫుల్ లీడర్స్ ఇండియాకి తీసుకురావడం జరిగింది. మేమందరం కూడా ఈ ప్రోడక్ట్ని తీసుకొని చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ అలాగే చాలామందికి కూడా ఉపాధి కల్పిస్తున్న కంపెనీ, అంతేకాకుండా HEALTH అండ్ వెల్త్తో పాటు వండర్ఫుల్ టెస్టిమోనియల్స్తో కొన్ని వందల వేల టెస్టిమోనియల్స్తో సక్సెస్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంది. సో ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ ZINZINO company గురించి తెలుసుకోండి, ప్రోడక్ట్ని వాడండి. And thank you so much to all of you and leaders. ముఖ్యంగా ఇండియాకి ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో, ఇండియాకి తీసుకొచ్చారో, మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నారో వాళ్ళందరికీ thank you చెప్తూ, అలాగే ఈ అమ్మ ఛానల్ వాళ్ళకి కూడా thank you చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. జై హింద్.